Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
రైలు ప్రయాణంలో నచ్చిన ఫుడ్ దొరకదు. అక్కడ ఉన్న ఫుడ్ తిందామంటే కొన్నిసార్లు ఎందుకో మనసు ఒప్పుకోదు. ఆర్డర్ పెట్టుకుందామంటే ఉన్న సేవలు అంతంత మాత్రమే. పైగా వాటిపై చాలా మందికి అవగాహన లేదు. అవి కూడా కొన్ని స్టేషన్లకే పరిమితం. దీంతో చాలా మంది ప్రయాణికులు ఆకలితో ఉంటున్నారు, లేకపోతే దొరికిన దాన్ని కష్టపడి తింటున్నారు. అయితే ఇకపై అలాంటి కష్టాలు తొలగిపోనున్నాయి. ఇంటి నుంచి ఫుడ్ తెచ్చుకోక రైల్లోనే తిందాం అనుకునే ప్రయాణికులకు ఇప్పుడు రైల్వే శాఖ శుభవార్త అందించింది. ఇకపై రైల్లో కూడా స్విగ్గీ సేవలను అందించనుంది. ఇంట్లో, ఆఫీస్, పార్టీలు ఏవైనా ఆహారం కావాలంటే స్విగ్గీ, జొమాటో సేవల్ని వినియోగదారులు వినియోగించుకుంటూ ఉంటారు. రైలు ప్రయాణంలో మాత్రం అది ఇప్పటి వరకు సాధ్యం కాలేదు. తాజాగా ఈ విషయంలో రైల్వే అధికారులు దృష్టి సారించి ప్రయాణికులకు శుభవార్త అందించారు. ఇకపై రైలు ప్రయాణికులు తమకు నచ్చిన ఆహారాన్ని నచ్చిన రెస్టారెంట్ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంట్లో ఎలాగైతే ఫుడ్ డెలివరీ యాప్లో బుక్ చేసుకుంటామో అలాగే రైలు జర్నీ సమయంలోనూ ఫుడ్ బుక్ చేసుకోవచ్చు. ఇందుకోసం స్విగ్గీతో IRCTC ఒప్పందం చేసుకుంది. మంగళవారం జరిగిన ఒప్పందం ప్రకారం మార్చి 12వ తేదీ ఈ సేవలు అందుబాటులోకి రానున్నాయి. తొలుత ఈ సేవల్ని విశాఖపట్నం, విజయవాడ, భువనేశ్వర్, బెంగళూరు స్టేషన్స్లో అందుబాటులోకి రానున్నాయి. అయితే ఫుడ్ ఆర్డర్ చేసుకోవాలంటే స్విగ్గీలో కాకుండా IRCTC యాప్లో చేసుకోవాల్సి ఉంటుంది. యాప్లో PNR నెంబర్ను ఎంటర్ చేసి కావాల్సిన ఆహారాన్ని కావాల్సిన స్టేషన్లో పొందొచ్చు. దీంతో ప్రయాణికులు మరింత మధురానుభూతిని పొందుతారని IRCTC chairman, managing director Sanjay Kumar Jain తెలిపారు. ప్రయాణికుల నుంచి మంచి స్పందన వస్తుందని ఆశిస్తున్నట్టు స్విగ్గీ CEO Rohit Kapoor తెలిపారు. దీనివల్ల మరిన్ని స్టేషన్స్కు సేవలు విస్తరించేందుకు అవకాశం లభిస్తుందని చెప్పారు. రానున్న కొన్ని వారాల్లో మరో 59 స్టేషన్స్లో ఈ సేవల్ని స్విగ్గీ ప్రారంభించనుంది. అన్ని స్టేషన్లలో స్విగ్గీ సేవలు అందుబాటులోకి వస్తే ప్రయాణికులకు తిండి కష్టాలు కొంచెం తొలగిపోనున్నాయి.